Hello, welcome to Mani's world. ఈరోజండి కారపులుసు కూర అండి. ఇది చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, వెల్లుల్లి, చింతపండు గుజ్జు, ఉప్పు, మిరప్పొడి. సింపుల్. ముందుగా ఒక మట్టి పాత్రలో ఆయిల్, నూనె వేసుకుంటున్నానండి. అందులో కొద్దిగా మెంతులు, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూను వడియం, కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసాను. ఇవన్నీ బాగా ఫ్రై చేశాక కొద్దిగా ఇంగువ పొడి, ఒక స్పూన్ ఇంగువ పొడి. ఇంగువ పొడి మంచి రుచినిస్తుంది ఈ కూరకు. వెల్లుల్లిని బాగా దంచుకొని ఈ నూనెలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మట్టి పాత్రలో చేసి చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి బాగా వేగాక 4 ఉల్లిపాయలు సన్నగా తరిగి కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. 4 ఉల్లిపాయలు సన్నగా తరిగి ఈ నూనెలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దీని కార పులుసు అని చేపల పులుసు కన్నా ఈక్వల్ టేస్ట్ ఉంటుందండి ఇది. అయితే చేపల ముక్కలు వేయడం లేదు, టమాటాలు కూడా వేయడం లేదు మనం. ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేశాక ఒక స్పూను పసుపు పొడి వేశాను. సాల్ట్ ఒక 2 స్పూన్స్ రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా మగ్గించాలండి. ఉల్లిపాయలు బాగా మగ్గాక మిరప్పొడి 2 స్పూన్లు, ధనియాల పొడి 2 స్పూన్లు వేసుకొని చింతపండు గుజ్జు, రెడీగా ఉన్న చింతపండు గుజ్జుని 2 స్పూన్లు వేసుకున్నాను. పాత చింతపండు గుజ్జు కూడా 1 స్పూన్ వేసానండి. ఇది కొత్త చింతపండు గుజ్జు, అది పాత చింతపండు గుజ్జు, అది కూడా 1 స్పూన్ వేసాను. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక చూడండి ఎంత చూడ్డానికే చాలా టెంప్టింగ్గా ఉంది కదండి. చాలా రుచిగా కూడా ఉన్నిందండి. తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ అండి, టేస్టీ కారపులుసు కూర అంటామండి మేము దీన్ని.
ఒక గ్లాసు నీళ్ళు పోసానండి. అన్నీ బాగా ఫ్రై అయ్యాక ఒక గ్లాసు నీరు పోసి మళ్ళీ ఇంకో గ్లాసు కూడా పోసి బాగా 2 గ్లాసులు నీళ్ళు పోసి బాగా చూడండి ఎట్లా ఉడుకుతుందో. సిమ్లోనే పెట్టి బాగా ఉడికించుకోవాలి. కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకొని కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడం అండి. చాలా సింపుల్ అయిన కూర, టేస్టీ టేస్టీ కూర. తప్పకుండా ట్రై చేయండి అందరూ. Thank you for watching friends. Bye.